తాళ్ళరేవు మండలంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షంతో జనజీవనం స్తంభించింది. తెల్లవారుజాము నుంచి కురుస్తున్న వర్షాలకు ప్రజలంతా ఇంటికే పరిమితమయ్యారు. బయటకు వెళ్లిన వారు వారి ఇళ్లకు చేరుకోవడానికి తీవ్ర ఇబ్బందులు పడ్డారు. తాళ్ళరేవు మండలంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షంతో జనజీవనం స్తంభించింది. తెల్లవారుజాము నుంచి కురుస్తున్న వర్షాలకు ప్రజలంతా ఇంటికే పరిమితమయ్యారు. బయటకు వెళ్లిన వారు వారి ఇళ్లకు చేరుకోవడానికి తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అయితే అప్రమత్తంగా ఉండాలని, మరొక 2 రోజుల పాటు వర్షాలు అధికంగా ఉండడం వలన అంటురోగాలు కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్య సిబ్బంది గ్రామాల్లో ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు.